తన భర్తను అత్యధిక మెజారిటీతో tirupatiలో గెలిపించాలని ఇంటింటా ఎన్నికల ప్రచారంలో భాగంగా tirupati వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి భూమన అభినయరెడ్డి సతీమణి మోనిషారెడ్డి పాల్గొని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. tirupati కార్పొరేషన్ 8వ డివిజన్ పరిధిలో ఓటర్లను అభ్యర్థిస్తూ భూమన అభినయ్ సతీమణి మోనిషారెడ్డి, 8వ డివిజన్ కార్పొరేటర్ మునిరామిరెడ్డి, 12వ డివిజన్ కార్పొరేటర్ ఎస్కే బాబు, పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు పెద్ద సంఖ్యలో పాల్గొని ముందుకు కొనసాగారు. tirupatiకి డిప్యూటీ మేయర్గా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి, tirupati శాసనసభ్యుడిగా చేయబోయే అభివృద్ధి గురించి ఓటర్ మహాశయులకు అర్థమయ్యేలా విన్నవిస్తూ కరపత్రాలను అందజేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా అభినయ్ రెడ్డి సతీమణి మోనిషారెడ్డి మాట్లాడుతూ tirupatiని సర్వతోముఖాభివృద్ధిగా తీర్చిదిద్దిన ఘనత తన భర్త భూమన అభినయ్కి దక్కిందని, tirupati అంటే ఎనలేని మమకారం, అభినయ్ పుట్టి పెరిగిన ఊరుకు IT హబ్ను తేవడమే ఆయన ప్రధాన ధ్యేయమని, tirupatiని అగ్రగామి నగరాల సరసన చేర్చాలని ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటారని, జగనన్న బలపరిచిన అభ్యర్థి అభినయ్కి ఓటు వేసి గెలిపించాలంటూ ఇంటింటా ఎన్నికల ప్రచారంలో పాల్గొని tirupatiలో జరిగిన అభివృద్ధి గురించి వివరిస్తూ ఓట్లను అడిగారు.
ఈరోజు మేము 8వ వార్డులో తిరుగుతున్నప్పుడు అభినయ్ గారి గురించి, jagan గారి గురించి వాళ్ళ పట్ల ఉన్న అభిమానం చూస్తున్నప్పుడుకి బాగా హ్యాపీగా ఉంది. అభినయ్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ అంతా కనపడతానే ఉంది. ఈయన ఇక్కడితోనే ఆగకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాలని ఎన్నో ఆశలు, ప్లాన్స్ చేస్తున్నారు. గెలిపించి చూడండి, tirupati డెవలప్మెంట్ మారిపోతుంది, రూపురేఖలే మారుతుంది, ఎక్కడికో వెళ్ళిపోతుంది. రాష్ట్రంలోనే నెంబర్ 1 సిటీగా ఎప్పటికైనా చూడాలని ఆయన మా పెళ్ళైనప్పటి నుంచి చెప్తా ఉన్నారు. ఆ డ్రీమ్ తొందరలోనే ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటా ఆయన గెలిపించమని కోరుకుంటున్నాను.